ఓం శాంతి. సంకల్ప శక్తి యొక్క ప్రయోగం. మనం శక్తివంతమైన స్థితిని తయారు చేసుకోవటం కోసం చేయవలసిన సంకల్పం, నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. మనకు వచ్చినటువంటి విఘ్నాలని సమాప్తం, విఘ్నాలను, ఆటంకాలని సమాప్తం చేసుకోవటం కోసం నేను విఘ్న వినాశక ఆత్మను. మాయపైన విజయాన్ని పొందటం కోసం నేను విజయీ రత్నాన్ని, నేను ఆత్మను విజయీ రత్నాన్ని. అందరి పట్ల శుభభావన పెంచుకోవాలి, అందరి పట్ల శుభభావన ఉండాలి. దానికోసం నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను. పవిత్రంగా అవ్వటం కోసం నేను పవిత్రత యొక్క ఫరిస్తాను అనే సంకల్పం చేయాలి. వాతావరణం, వర్తమాన సమయంలో వాతావరణం చాలా అశుద్ధంగా ఉంది. దానిని పరివర్తన చేయటం కోసం నేను మాస్టర్ జ్ఞానసూర్య ఆత్మను. ఈ స్వమానాలు ఎప్పుడైతే మనం అభ్యాసం చేస్తుంటామో అప్పుడు చాలా చాలా ఆత్మ ప్రగతి అనేది పొందగలుగుతాం. ఓం శాంతి.